అన్నా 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 ఓయ్ అన్నా, అటు అడ్డం ఉండకు, కొంచెం అటు పక్కన ఇటు పక్కన ఉండండి అన్నా.
కామూరి రమణారెడ్డి గారు కొమరోలు కొమరోలు మండలం ప్రకాశం జిల్లా వారి గిత్త ఎడమవైపు, కుడివైపు బత్తుల బొప్పాలు గారు అక్కపల్లి రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారు కంబైన్ జతగా పోటీలో ఉన్నాయి. చంద్ర ఓ చంద్ర ఏ చంద్ర. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని ఒకటి రెండో స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి.
అన్నే చెయ్యి ఎర్రగా అయిపోయింది.
ఐదు దిన చేయాలి
ఇదంతా టైం.
కేకా
బ్రదర్. ఇబ్బంది ఇంకా అవసరమైతే చెప్పు. ఏంది?
కేకా. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బత్తుల బొప్పాలు గారు కమ్మాయి కామూరి రమణారెడ్డి గారు కొమరోలు కొమరోలు మండలం ప్రకాశం జిల్లా జత పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కామూరి రమణారెడ్డి గారి కొమరోలు కమ్మాయి, బత్తుల బొప్పాలు గారు అక్కపల్లి రాచర్ల మండలం ప్రకాశం జిల్లా జత పోటీలో ఉన్నాయి. ఒక చేతితో ఎత్తేటప్పుడు చేయెత్తుంది, కొట్టేటప్పుడు ఒక్క చేతితో కొట్టాలి, పెద్దగా గమనించుకోవాలి.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకా కేకా కే కేకా.
ఆడబోయే వెంకటేశ్వరులు లైన్ చూస్తుండు.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఏడు క్వింటాలు యాభై.
కేకా నాలుగో లైన్ గమనించుకోవాలి. ఆహా! ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కేకా క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బరాదు, కర్రత పడవరాదు.
యజమానులు యజమానులు క్రమశిక్షణగా ఉండాలి, హద్దులు దాటకూడదు, కండిషన్స్ మించిపోకూడదు. జాగ్రత్త, ఒక్క చేతినే కొట్టాలి సొలకోల.
కేకా క్రమశిక్షణ పాటించాలండి తెలియజేస్తున్నారు. కమిటీ వారు గమనించుకోవాలి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకుని ఒకటి రెండో స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఒకటి రెండు స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా వెనుకంజలో కొనసాగుతూ మూడవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఏకా! ఆహా! ఏ కేకా! తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! ఏకా! ఏ కేకా! హా, హా! పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీకు సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు. మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళీ ఇటు చివరికి రావాలి, తిరిగి వచ్చే లాగాలి. మూడవ స్థానంలో కొనసాగాలన్నా మూడవ ఒక్క చేతితో, ఒక్క చేతితో మూడవ స్థానానికి అవకాశం ఉన్నది. పోరాటం చేయాలి మరి.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నారు. మీరు మూడవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలి, తిరిగి ఒక్క అంగుళం లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది, ఆఖరి ఒకే ఒక్క నిమిషము. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. మూడు నాలుగు సమానంగా ఉన్నాయి. మూడు నాలుగు స్థానాలు సమానంగా ఉన్నాయి. అక్కడే కర్ర కర్ర కర్ర. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగాలి. ముప్పై సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగాలి. ఈ రౌండ్ ఇరవై సెకండ్లు, ఇరవై. ఈ రౌండ్ లో ఒక్క అంగుళం లాగాలి మూడవ స్థానానికి. పది సెకండ్లు.
ఏడు క్వింటాల యాభై కేజీలు అని చెప్పారండి వెంకటరామరెడ్డి గారు.
నీళ్ళు నీళ్ళు నోడైనా నీళ్ళు డబ్బా ఓ
ఆడ ఎత్తులుండే మళ్ళీ పోదాం నన్ను. నొప్పుకునే కాదు.
కామూరి రమణారెడ్డి గారు, బత్తుల భూపాల్ గారు అక్కపల్లి వద్ద వారికి కేటాయించినటువంటి పది నిమిషాల కాలవ్యవధి పూర్తయ్యేసరికి మూడు వేల డెబ్బై అడుగుల తొమ్మిది ఇంచులు లాగి ప్రస్తుతానికి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.